కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మహాభారతంలో జరిగినటువంటి అద్భుత విషయాలను కథలుగా అందిస్తోంది మన దేవాలయం ఛానల్. వీటిని చక్కగా వింటూ ఆస్వాదిస్తూ ఆనందిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు. ఈరోజు మహాభారతంలోని మరొక అద్భుత విషయంతో మీ ముందుకు వస్తున్నాను. ఈ కథను మనకు అందించినటువంటి వారు తమ రసరమ్య వ్యాఖ్యానముతో గండవరపు ప్రభాకర్ గారు. వారికి కృతజ్ఞతాభివందనాలు. సరే, కథలోకి వద్దాం. ఒకప్పుడు చేది దేశాన్ని వసువు అనే రాజు పాలించేవాడు. ఆయన అన్ని విషయాలలో దేవేంద్రుడితో సమానుడు. అనేక సంవత్సరాలు వసువు జనరంజకంగా ధర్మనిష్టతో రాజ్యపాలన సాగించిన తరువాత మునుల ఆశ్రమాలు దర్శిస్తూ వైరాగ్యం చెందాడు. తను కూడా ఒక కుటీరం నిర్మించుకొని అరణ్యంలో మునుల ఆవాసాలలో ఉండి తపస్సు ప్రారంభించాడు. అవునండి, మీరు చెప్పింది నిజమే. ఎప్పుడూ ఒకే పని చేస్తూ ఉంటే విసుగు కలుగుతుంది. అందుకే రకరకాల పనులు చేస్తూ ఉంటాం, అంతే కదా? అయితే ఆ కాలంలో కూడా ఉందన్నమాట. అవునండి, ఆ కాలంలోనూ ఉంది. సరే, తర్వాత కాదు చెప్పండి. దేవేంద్రుడు వసువు వైరాగ్య జీవితం గడపడాన్ని ఇష్టపడలేదు. ఇంకొన్నాళ్ళు ధర్మబద్ధంగా రాజ్యపాలన చేయమని ఆదేశిస్తూ అతనికి ఒక దివ్య విమానాన్ని కానుకగా ఇచ్చాడు. రాజ్యపాలన చేస్తూ అప్పుడప్పుడు తన వద్దకు వస్తూ పోతూ ఉండమని చెప్పాడు. ఇంకా ఏం చేశాడంటే, ఎన్నటికీ వాడిపోని ఇంద్రమాలను కానుకగా ఇచ్చి ఇలా అన్నాడు: ఏ శక్తివంతమైన ఆయుధమైనా నిన్ను ఏమీ చేయజాలదు, ఈ మాల నీ వంటిపై ఉన్నంత వరకు అని చెప్పి అనుగ్రహించాడు. ఓహో, ఇప్పుడు మనకు జాబులో మనకి ఇన్సెంటివ్స్, పెర్క్స్ ఇలాంటివి ఇస్తూ ఉంటారు, అలాగనమాట. అవును, అలాగనే అనుకోవచ్చు. ఆ విధంగా వసుమహారాజు తరచుగా ఆ విమానంలో ఇంద్రలోకానికి వెళ్ళి రావడం వలన ఆయనను ఉపరిచరుడు అని ప్రజలంతా పిలిచేవారు. ఆగండి ఆగండి, ఏంటి ఉపరిచరుడా అంటే? ఏం లేదండి, ఉపరి అంటే ఉపరితలం, అంటే పైన పైన ఉన్న లోకాలు, చరుడు అంటే చరించేవాడు, వెళ్ళి తిరిగి వస్తూ ఉండేవాడు, అందుకే ఉపరిచరుడు అని అన్నారు. ఓహో, సరే, బాగుంది. ఇంద్రుడు తన మీద చూపించిన వాత్సల్యానికి గుర్తుగా వసుమహారాజు కూడా ఏటా ఇంద్రోత్సవాలను నిర్వహించేవాడు.
ఇంద్రుడు అందుకు సంతోషించి వసుమహారాజుకు 5 పుత్రులు కలిగేటట్లు ఆశీర్వదించాడు. బాబోయ్, చాలా బాగుందండి. సరే, తర్వాత వారి పేర్లు బృహద్రథుడు, మణివాహనుడు, సౌబలుడు, యదువు, రాజన్యుడు. వీరంతా ఎంతో పరాక్రమవంతులుగా తయారయ్యారు. వారికి 5 దేశాలను అప్పజెప్పి తాను రాజర్షిగా తపమాచరిస్తూ కాలం గడుపుతున్నాడు వసుమహారాజు. మీరేదో అద్భుత విషయం చెప్తానన్నారు, ఇంతవరకు మాకేమీ రాలేదు. మరి వస్తున్నాను, దానికి వస్తున్నాను. ఒకరోజు శుక్తిమతి అనేటటువంటి పేరుగల నదీ తీరానికి వెళ్ళాడు వసుమహారాజు. అక్కడ ఉన్న కోలాహలం అనే పర్వతం ఆ నది మీద మనసుపడి ఆ నదీ ప్రవాహానికి అడ్డుపడి శుక్తిమతిని క్షోభకు గురి చేశాడు. అయ్య బాబోయ్, కొండ నదిని అడ్డుపడిందా అంటే వాళ్ళిద్దరూ ఆడ మగ? అవును. ఇది గమనించిన వసుమహారాజు ఆ పర్వతాన్ని ఆకాశంపై ఎగురుతూ తన కాలి బ్రొటనవేలితో తన్ని ప్రవాహానికి అడ్డు తొలగించాడు. ఏంటండి, కాలి బొటనవేలితో తంతే కొండ పడిపోయిందా? పర్వతం అంటున్నారు, పర్వతమే పడిపోయిందా బొటనవేలితో తంతే? నిజమేనంటారా? అవును, నిజమే. నిజమే ఉంటుందిలేండి, ఎందుకంటే ఇప్పుడు మాకు చుట్టూరా బౌన్సర్లు పైల్వాన్లు ఉంటున్నారు, వాళ్ళు ఇలా కొడితే చచ్చిపోతున్నారు, పడిపోతున్నారు జనాలు, అలాగన్నమాట. ఓహో, చెప్పండి, బాగుంది. నది శుక్తిమతి తనను ఆ విధంగా వసుమహారాజు విడుదల చేసినందుకు కృతజ్ఞతగా తన కుమారుడైన పవనుడిని, తన కుమార్తె అయినటువంటి గిరికను ఆయనకు కానుకగా ఇచ్చింది. వసుమహారాజు పవనుడిని తన సేనాపతిగా నియమించుకుని గిరికను తన ధర్మపత్నిగా చేసుకున్నాడు. ఓహో, అంటే గివ్ అండ్ టేక్ అన్నమాట. బాగుందండి. తర్వాత గివ్ అండ్ టేక్, అవును, దీన్ని ఇచ్చిపుచ్చుకోవడం అని గ్రాంధిక భాషలో అంటారు. ఆ తర్వాత ఏమైందండి? కొన్నాళ్లకు గిరిక ఋతుమతి కాగా ఆమెను శారీరకంగా కలవాలనే తృష్ణతో ఉన్నాడు వసుమహారాజు. కానీ అదే సమయంలో తమ పితృదేవతలు తమకు మృగమాంసం తెచ్చిపెట్టి సంతృప్తులను చేయమని ఆజ్ఞాపించారు. వారి మాట కాదనలేక అడవికి వెళ్ళాడు వసుమహారాజు. అంటే పానకంలో పుడకల్లాగా వచ్చారన్నమాట వాళ్ళు. సరే, వెళ్ళిపోయాడండి మరి అడవికి? అవును, వెళ్ళాడు. అయితే వేటాడుతున్నంతసేపు వసువుకు గిరిక యొక్క రూప లావణ్యాలు, ఆమె శరీర పొందిక, వీటి మీదనే మనసు ఉండిపోయింది. ఆ భావావేశంలో వసుమహారాజుకు రేతస్ఖలనం జరిగింది. అలా జరిగినప్పుడు తన గొప్ప వీర్యం వృధా కాకూడదని ఆ వీర్యాన్ని ఒక ఆకు డొప్పలో భద్రపరచి దానిని ఒక పక్షి మెడలో వ్రేలాడదీసి గిరికకు అందించమని పంపించాడు ఆ పక్షి. అయ్య బాబోయ్, ఏంటండి ఏంటండి ఇవన్నీ నిజాలేనా? వీర్యాన్ని ఒక ఆకుడొప్పలో వేసి ఆ ఆకుడొప్పని పక్షి మెడలో కట్టి వెళ్ళి తన పెళ్ళాన్ని గర్భంలో పెట్టమన్నాడా? అయ్య బాబోయ్, ఇవన్నీ కాకమ్మ కబుర్లు అంటే నిజంగా జరిగాయంటారా? నిజంగానే జరిగాయి. అయితే మనం ఎందుకు నమ్మము అంటే మనం చూడలేదు కాబట్టి, మనం చూసిందే నిజం అనుకుంటాం కాబట్టి. ఒక విషయం చూడండి, ఒకప్పుడు ఇలా జరిగేవా? కానీ ఇప్పుడు మనం సాధించాంగా. అదే సరోగేటరీ బర్త్. సరోగేటరీ బర్త్ అంటే మీకు తెలుసు కదా, ఒక పురుషుడి యొక్క వీర్యాన్ని టెస్ట్ ట్యూబ్లో భద్రపరిచి దానిని మరొక స్త్రీ గర్భంలో ప్రవేశపెట్టి పిల్లల్ని కనడం. ఇది కదా ప్రాసెస్. ఇదే ప్రాసెస్ని ఆ రోజుల్లో చేశారు. ఇప్పుడు ఇది మీ ఎదురుగుండా కంటికి జరుగుతుంది కాబట్టి మీరు నమ్ముతున్నారు. మీరు గనక అప్పుడే ఉండి ఉంటే మీరు దాన్ని నమ్మేవారు. అదనమాట. మన పురాణాలు ఎంతో విలువైనవి, గొప్పవైనవి. కావాల్సిందల్లా మనము అన్నింటికీ అనుమానపు దృష్టితో కాకుండా నిజాయితీ దృష్టితో, సానుకూల దృక్పథంతో మహాభారతాల్ని, పురాణాల్ని వినాలి. అవునండి, మీరు చెప్పింది నిజమే. భలే ఇంట్రెస్టింగ్గా ఉందండి. తర్వాత ఏమైందండి? ఆ పక్షి అలా ఆకాశంలో ఎగురుతూ ఒక నది దాటుతూ ఉండగా దాని మెడలో ఉన్నదానిని మాంసము ముద్ద అని భ్రమించి ఇంకొక పక్షి దానితో తగవుపడి ఆ ఆకు డొప్పను లాగబోవగా ఆ డొప్ప చిరిగి అది నదిలో పడిపోయింది. అయ్య బాబోయ్, ఎంత పని జరిగిందండి! అదే సమయంలో క్రింద నదిలో అద్రిక అనే అప్సరస శాపగ్రస్తురాలై చేప రూపంలో తిరుగుతూ ఉండగా అది ఆ రాజు వీర్యాన్ని మృంగి గర్భం ధరించింది. అయ్యో బాబోయ్, ఎక్కడో అడవిలో వసుమహారాజు ఉన్నాడా? ఆయనకి వీర్యస్ఖలనం జరిగిందా? అది ఆకుడొప్పలో పెట్టాడా? ఆ ఆకుడొప్పని పక్షి మెడలో కట్టాడా? అది వచ్చి సముద్రం నుంచి ఎగురుతూ ఉంటే ఇంకో పక్షి వచ్చి గుద్దగానే కింద పడిపోయింది. అది ఒక చేప మింగింది. ఆ చేప కడుపు వచ్చింది. అయ్యి బాబోయ్, నిజంగా ఇది అద్భుతమైనండోయ్. అయ్య బాబు, చెప్పండి చెప్పండి, తర్వాత ఏమైంది? అలా అద్రిక వసువు యొక్క వీర్యాన్ని మింగి గర్భం ధరించింది. సరిగ్గా దానికి ప్రసవం అయ్యే సమయానికి జాలరులు ఆమెను వలలో వేసి పట్టుకున్నారు. ఆ చేప పొట్ట కోసి చూడగా అందులో ఒక మగ శిశువు, ఒక ఆడ శిశువు కనిపించారు. అయ్య బాబోయ్, తర్వాత వారిని తీసుకువెళ్ళి ఆ జాలరులు తమ రాజుగారైన మత్స్యరాజుకు బహుకరించారు. అద్రిక శాప విమోచనం అయిపోయి దేవలోకానికి వెళ్ళిపోయింది. అంతేలేండి, ఇప్పుడు సరగేటరీ మదర్స్ లాగనమాట. ఆమె కన్న మగపిల్లవాడు మత్స్యరాజు అయ్యాడు. ఆడ శిశువును దాశరాజు అనే మత్స్యరాజు పెంచుకున్నాడు. ఆమె శరీరం విపరీతమైన చేపవాసనతో ఉండడం వలన ఆమె పేరు మత్స్యగంధి, మత్స్యగంధి అనే పేరుతో స్థిరపడింది. అయ్య బాబాయ్, మీరేదో మత్స్యగంధి ఏదో అంటున్నారు, అంటే చేపల కంప అన్నమాట. అవును, మీ భాషలో చెప్పాలంటే చేపల కంపే, కానీ దాన్నే గ్రాంధిక భాషలో మత్స్యము అనగా చేప, గంధము అనగా వాసన, వెరసి మత్స్యగంధి, చేపల కంపు. అయ్యా, మరి ఆమె చేపల కంపుతో అలాగే ఉండిపోయిందా, మరి ఏదైనా పోయిందా? అది కూడా ఏదో అద్భుతం జరిగి పోయి ఉండాలే నా లెక్కలో. ఈ విషయాలన్నీ నేను ఇప్పటికే ఒక కథ ద్వారా చెప్పాను. ఆ వీడియో పేరు వ్యాసుడు ఎలా పుట్టాడు. అది మొన్ననే ప్రసారమైంది మన దేవాలయం అనే ఛానల్లో. మీరు మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోను పూర్తిగా చూడండి. ఈ మత్స్యగంధి వాసన ఎలా పోయింది, ఆమె ఎవరు, ఆమె వల్ల ఇంకా ఏటటువంటి విషయాలు జరిగాయి అన్న విషయాలు మీకు పూర్తిగా తెలుస్తాయి. అయ్య బాబాయ్, ఏంటంటే మళ్ళీ చెప్పండి. వ్యాసుడు ఎలా పుట్టాడు అనేటటువంటి వీడియో మన దేవాలయంలో మీరు చూడండి. అలాగే ఇప్పుడే చూసేస్తానండి, నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వస్తానండి, సంతోషం, వెళ్ళిరండి. సర్వే జనా సుఖినో భవంతు.